శ్రీమాత్రే నమః. మీ satyanandiraju. ఇవాళ మిమ్మల్ని తమాషాగా ప్రశ్న అడుగుతాను. ఎవరైనా ఒక శాస్త్రవేత్త ఒక యోగిగా మారితే ఏమవుతుంది? ఏం చెప్తారు? వైరాగ్యం వస్తుంది, సాధన చేస్తారు, తపస్సు చేస్తారు. అదే ఒక యోగి శాస్త్రవేత్తగా మారితే అప్పుడు ఎలా ఉంటుంది? ఎటువంటి ఆవిష్కరణలు జరుపబడతాయి? ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి? మన సనాతన ధర్మంలో పూర్వకాలంలో చాలామంది ఉన్నారు. కణాద మహర్షి పేరులోనే ఉంది. మాలిక్యులర్ థియరీ మీద ఎన్నో పరిశోధనలు చేశారు కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం. అలాగే కౌటిల్యుడు, చరకుడు, చంద్రగుప్త, కపిల మహర్షి, ఇలా ఎంతోమంది ఉన్నారు. కేవలం తపస్సు మాత్రమే కాదు, ఇటువంటి ఆవిష్కరణలు చేసి లోకానికి ఉపయోగపడ్డారు. మరి ఈ ఆధునిక కాలంలో ఎవరున్నారు? ముఖ్యంగా మన తెలుగు ప్రాంతాల్లో ఎవరున్నారు అని ఎవరైనా అడిగితే ఈ సత్సంగం తర్వాత నేను చెప్పబోయే దాన్ని సమాధానంగా చెప్పండి. మన సమాజంలో ఒక వర్గం సాధారణంగా అనేటువంటి ఒక వ్యాఖ్య ఏమిటంటే, ఇలా ముక్కు మూసుకుని తపస్సు చేసుకునేవారు, సాధన చేసుకునేవారు కూడా జీవితంలో ఏమీ సాధించలేక అటువంటి దారి పడతారు అని చెప్పి అనుకుంటారు. వారి వల్ల ఎటువంటి ఉపయోగం లేదు అనేటువంటి ఒక ఆలోచన కూడా ఉంటుంది వారికి. కానీ ఈ సత్సంగం తర్వాత అది ఎంత పెద్ద తప్పిదమో వారికి అర్థం కావాలి. అందుకే ఈ సత్సంగం గురించి పది మందికి మీరు చేరవేయండి. నాకు అసలు ఇటువంటి ప్రశ్న కూడా రాలా, ఒక యోగి శాస్త్రవేత్తగా మారితే ఏం జరుగుతుంది? నేను ఊహించని అటువంటి ఒక ప్రశ్నకు సమాధానం నాకు ఇచ్చి నన్ను ఆశీర్వదించిన దత్తాత్రేయ స్వామి వారికి పాదాభివందనం చేస్తూ, ఈ సత్సంగం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి పది మందికి షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం? ఆ ఆధునిక వైజ్ఞానిక ఋషి ఎవరో కాదు, మన గొరగనమూడి జ్ఞానానంద స్వామి. వారి గురించి సత్సంగం చేసుకుని వారి ఆశీస్సులు, దత్తస్వామి యొక్క ఆశీస్సులు కూడా పొందేద్దాం. పదండి. వీరి అసలు పేరు లక్ష్మీ నరసింహరాజు. వీరెక్కడ జన్మించారు అంటే ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి దగ్గరలోని గొరగనమూడి గ్రామం. పద్దెనిమిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఐదో తారీఖు. వీరి తల్లిదండ్రుల పేరు భూపతిరాజు రామరాజు, సీతయ్యమ్మ గారు.
సరే, పుట్టినప్పుడే ఈ జాతక చక్రం అన్నీ కూడా వేయించారు. పండితులు ఏం చెప్పారంటే, ఈ పిల్లవాడికి పరివ్రాజక సన్యాస యోగం ఉంది, దాంతోపాటు మహారాజ భోగం కూడా ఉంది, విరుద్ధం, అలాగే మోక్ష పదప్రాప్తి కూడా ఉంది. నాలుగో ఏట తల్లికి గండం ఉంది, ఇవన్నీ కూడా చెప్పారు. వీరు చెప్పినట్టుగానే ఈ పిల్లవాడికి నాలుగు సంవత్సరాలు రాగానే తల్లి సీతాయమ్మ గారు కాలం చేశారు. సరే, తండ్రి గారు వేరే వివాహం చేసుకున్నారు, అది వేరే సంగతి. ఈ లక్ష్మీ నరసింహరాజు గారి యొక్క విద్యాభ్యాసం అంతా కూడా ఈ వీరవాసరం, తణుకు, నరసాపురంలో సాగింది. అది పంతొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరం అత్యంత కీలకం. తణుకులో చదువుకుంటున్నారు. ఆ సమయంలో అపరదత్తావతారం పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 వాసుదేవానంద సరస్వతి స్వామి వారి యొక్క దర్శనం లభించడమే కాకుండా వారి నుంచి వాసుదేవ మంత్రాన్ని ఉపదేశంగా పొందారు లక్ష్మీ నరసింహరాజు గారు. అప్పటి నుంచి ఆ మంత్రాన్ని తీవ్రంగా అనుష్ఠిస్తూ శ్రీకృష్ణ పరమాత్మని యొక్క ఆరాధన తీవ్రంగా చేశారు. దాని తర్వాత మరో రెండు సంవత్సరాల కంటే పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో నరసాపురంలో చదువుకుంటూ ఉండగా వారి యొక్క దివ్య దర్శనం, ఆశీస్సులు మరొక్కసారి లభించినాయి. సరే, ఇదంతా బాగానే ఉంది. వీరి పాఠశాల విద్యాభ్యాసం కొనసాగుతోంది. ఆటపాటల్లో అంత ఉత్సాహంగా కనిపించేవారు కాదు. మిత్రులు కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఉండేవారు అంతే. కానీ సేవా గుణం చాలా బాగా ఉండే. పేదలకు సహాయం చేయడం, ఇవన్నీ కూడా పేద విద్యార్థులకు సహాయం చేయడం. సరే, ఈ లక్షణాలన్నీ గమనిస్తున్నారు తండ్రి రామరాజు గారు. ఏదో సందేహం వచ్చింది, కొడుకు చేయి దాటిపోతున్నాడు, లాభం లేదు, ఇంకా పెళ్లి చేస్తే గానీ తిక్క కుదరదని చెప్పి సోమావతమ్మ అనే యువతితో వివాహం చేశారు. సరే, వీరిది ఎంత అద్భుతమైన దాంపత్యం అంటే మరో రామకృష్ణ పరమహంస శారదామాత. ఈ లక్ష్మీ నరసింహరాజు గారు ఇంకా ఏం చేసేవారంటే తండ్రి గారి లైబ్రరీ నుంచి కొన్ని వేదాంత గ్రంథాలు, ఆధ్యాత్మిక గ్రంథాలు చాటుగా తెచ్చి చదువుకునేవారు. అట్లా వైరాగ్యం మీద ఆసక్తి కలగడం మొదలుపెట్టారు. అలాగే ఒకసారి పంతొమ్మిది వందల పదహారులో కంటి సమస్య వస్తే మద్రాసు వెళ్ళారు. అక్కడ అనీ బీసెంట్ గారి యొక్క దర్శనం కూడా చేసుకున్నారు. పంతొమ్మిది వందల పదిహేడులో వీరి ఎస్ఎస్ఎల్సి ఫలితాలు వచ్చినాయి, తప్పారు. దాంతో లక్ష్మీ నరసింహరాజు గారు అజ్ఞాతవాసం చేయడం మొదలుపెట్టారు. సరే, వారు అక్కడి నుంచి కలకత్తా బేలూరు మఠానికి వెళ్ళారు. అప్పట్లో స్వామి శివానందులు అధ్యక్షులుగా ఉండేవారు ఆ మఠానికి. లక్ష్మీ నరసింహరాజు గారిని చేరదీశారు. కొన్ని నెలలు వారి దగ్గర సాధన చేసిన తర్వాత ఈ గొరగనమూడి గ్రామం నుంచి బంధువులు ఒకరు వచ్చి తీసుకెళ్లిపోయారు లక్ష్మీ నరసింహరాజు గారు. వారు బాధపడి వెళ్ళిపోతూ ఉండి శివానందులు చెప్పారు, నువ్వు కంగారు పడవద్దు, నీ జాతకంలో సన్యాస యోగం రాసిపెట్టి ఉంది, ఎవరు మార్చలేరు.
ఇంటికి వెళ్ళిపోయి ఇప్పుడు నీకు ఎప్పుడు భగవదాదేశం వస్తుందో అప్పుడు తిరిగిరా అని చెప్పి ఆదేశించారు. అలాగే ఈ లక్ష్మీ నరసింహరాజు గారు తిరిగి ఇంటికి వచ్చేశారు. కానీ ఎప్పుడైతే మళ్ళీ ఆ భగవంతుని యొక్క ఆదేశం వచ్చిందో అదే సంవత్సరం డిసెంబర్లో మళ్ళీ ఇల్లు విడిచి వెళ్ళిపోయి ఖరగ్పూర్ చేరుకున్నారు. అక్కడి నుంచి నేపాల్లోని దట్టమైన అడవుల్లో సాధన కొనసాగించారు. ఎంత తీవ్రమైన సాధన అంటే చలికాలంలో చలి జ్వరంతో బాధపడుతూ చలికి కాళ్ళు పగిలి రక్తం కారుతున్నా కూడా చన్నీళ్ళతోనే స్నానం చేసేవారు. అదే ప్రయాణంలో ఢిల్లీలోని యమునా తీరం దగ్గర రాత్రిపూట శ్మశానంలో ఒక యోగి దగ్గర వజ్రోలి సాధన కూడా చేశారు. దాని తర్వాత మౌంట్ అబు గురుశిఖరం దత్తాత్రేయ స్వామి వారి గుహలో పశ్చిమోత్తాసనంలో ఆరు నెలలు అలాగే ఉండి సాధన చేశారు. అంత తీవ్రమైనటువంటి సాధన. దాని తర్వాత దూద్భావిటి అనేటువంటి ఒక కుటీరంలో ఒక విచిత్రం జరిగింది. సరే, వీరు తపస్సు చేసుకుంటున్నారు. చేసుకుంటూ ఉంటే ఆ పక్కనే ఉన్న ఆ గోడలో నుంచి ఒక పెళ్ళ ఊడిపోయి ఒక మూట కింద పడింది. ఏమిటా అని విప్పి చూస్తే దాంట్లో ఒక కాగితంలో చుట్టినటువంటి ఒక రక్షారేకు ఉంది. సరే, తీసి చూశారు. తీసి చూస్తే ఆ రాగి ఫలకం మధ్యలో విజయ అని చెప్పి తెలుగులో రాసి ఉంది. ఆశ్చర్యం. ఆ కాగితంలో ఏం రాసి ఉందంటే, ఎవరైతే ఈ రాగి పలకం మెళ్ళో ధరిస్తారో మూడు రోజుల పాటు అలా ధరిస్తే వారికి అన్ని కోరికలు సిద్ధిస్తాయని చెప్పి రాసుంది. సరే, ఈ లక్ష్మీ నరసింహరాజు గారు ఆ రాగి రక్షారేకుని మెళ్ళో వేసుకున్నారు మూడు రోజుల పాటు. నాలుగో రోజున ఏం చేశారంటే, స్నానం చేసేటప్పుడు నదిలోకి దిగుతూ ఒక చెట్టు కొమ్మకి వేలాడదీశారు. స్నానం చేసుకుని వచ్చారు, కానీ అది మాయమైపోయింది ఆ రక్షారేకు. దాని తర్వాత వీరికి సవికల్ప సమాధి కూడా కలిగింది ఆ స్థితి. తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సాక్షాత్కారం కలిగింది. అప్పటి నుంచి వారికి శ్రీకృష్ణుడు తనతోనే తిరుగుతున్నట్లు, అన్ని పనులు కూడా ఆయనే చేస్తున్నట్లు వీరికి అనుభవం అయ్యేది. అక్కడి నుంచి వారు ఋషికేశ్ వచ్చారు. అక్కడ శరశ్చంద్రజీ అనే ఒక స్వామితో పరిచయం కలిగి వారిని గురువుగా భావించడం మొదలుపెట్టారు. వెళ్ళి ఉపదేశం అడిగారు. ఆయన అన్నారు, నువ్వు ఇంతకు ముందే భగవంతుని సన్నిధిలో ఉన్నావు, నీకు సాక్షాత్కారం కూడా అయిపోయింది కాబట్టి ఇంకా నీ చేయగలిగింది ఏమీ లేదని చెప్పారు. అయినా సరే వీరు ఒప్పుకోలా. ఆ శరశ్చంద్రజీ వెంట పడుతూనే ఉన్నారు. వారి అసలు పేరు పూర్ణానంద స్వామి. ఇంక చేసేది లేక ఈ లక్ష్మీ నరసింహరాజు గారికి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సన్యాస దీక్షనిచ్చి ఇక నుంచి నీ పేరు స్వామి జ్ఞానానంద అని చెప్పి దీక్షానామం ఇచ్చారు. అప్పటి నుంచి లక్ష్మీ నరసింహరాజు గారు స్వామి జ్ఞానానందగా మారిపోయారు. ఇక నుంచి మనం వారిని అలాగే పిలుచుకుందాం. అక్కడి నుంచి కాశ్మీర్లోని బారాముల్లాకు వచ్చారు. ఆ చలికాలంలో ఆయన ఒంటి మీద బట్టలు ఉండేవి కాదు కదా, దిగంబరంగా ఉండేవారు లేదా కొల్లాయగుడ్డ కట్టుకునేవారు. శరీర స్పృహ కోల్పోయి పడిపోతూ ఉండేవారు. అక్కడి నుంచి శ్రీనగర్ వచ్చారు. అక్కడ కూడా తీవ్రమైన సాధన చేశారు. ప్రాణాయామం, ఆసనాలు, ధ్యానం, అలా ఆఖరికి నిర్వికల్ప సమాధి స్థితిని పొందారు. తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఋషికేశ్ వారి గురువు గారి దగ్గరికి వచ్చారు. తండ్రి రామరాజు గారికి తెలిసింది ఋషికేశ్లో ఉన్నారని. అప్పుడు వచ్చి మళ్ళీ గొరగనమూడి తీసుకువెళ్ళిపోయారు స్వామి జ్ఞానానందని. అలా రెండు సంవత్సరాల గొరగనమూడిలో ఉన్న తర్వాత మళ్ళీ ఉత్తర భారతదేశ యాత్ర మొదలుపెట్టారు. డెహ్రాడూను, కాశీ ఇవన్నీ తిరిగిన తర్వాత వీరు గంగోత్రి చేరుకున్నారు. అక్కడ తీవ్రమైన తపస్సు చేశారు. ఒంటి మీద కళ్ళజోడు తప్ప కౌపీనం కూడా ఉండేది కాదు. అంత దిగంబరంగా మహా తపస్సు చేశారు. దాని తర్వాత వారు అక్కడ మఖువా దగ్గరున్న ఒక బోధి గుహ అనే గుహని కేంద్రంగా చేసుకుని ఆ చుట్టూరా ఉన్న దట్టమైన అడవుల్లో తపస్సు చేసుకుంటూ ఉండేవారు. అక్కడ టెహ్రీ మహారాజ్ అని చెప్పి ఒక ఆయన ఉండేవారు. ఆయన పేరు భూమానంద పండ. విచిత్రం ఏంటంటే స్వామివారికి ఆయన ఆహారం తీసుకొస్తూ ఉంటే ఆ చలికి తట్టుకోలేక ఈయన చేతులు కాళ్ళు కొంకర్లు పోయేవి. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే స్వామివారిని వచ్చి పట్టుకునేవాడు వేడి కోసం. ఎందుకంటే స్వామివారి తపస్సు చేత శరీరం అంతా కూడా వేడిగా ఉండేది. అట్లా వారు హిమాలయాల్లో ఎన్నో ప్రాంతాలు సంచరించారు. రుద్రప్రయాగ, కర్ణప్రయాగ, నందప్రయాగ, గణపతి ప్రయాగ, గణపతి గుహ, వ్యాస గుహ, మణిభద్రపురం, బ్రహ్మకపాలం, ఇలా ఎన్నో ప్రాంతాలు తిరిగి పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో మళ్ళీ గొరగనమూడి గ్రామానికి వచ్చి నాలుగు నెలలు ఉన్నారు. మరుసటి సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవై ఐదులో నకీతలాబ్ అనే ప్రాంతంలో వారు తపస్సు చేసుకుంటూ ఉండగా నలభై రోజుల్లో వారి యోగ సాధన అనుభవాలన్నీ కూడా ముప్పై పూర్ణ సూత్రాలుగా వారి స్ఫురించాయి. దాని తర్వాత ఎందుకో కానీ వారికి ఆ పూర్ణ సూత్రాలన్నీ కూడా జర్మనీలో అచ్చు వేయించాలని సంకల్పం కలిగింది, దైవ సంకల్పం. దాని తర్వాత వారు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఈ కోరికని తండ్రి రామరాజు గారు చెప్పారు, ఇట్లా జర్మనీ వెళ్దాం అనుకుంటున్నానని. వారు పరమానంద భరితులైపోయి పంతొమ్మిది వందల ఇరవై ఏడులో యూరప్ వెళ్ళి ఏర్పాట్లు చేశారు. అట్లా వారు జర్మనీకి వచ్చారు.
స్వామి జ్ఞానానంద. అంటే పద్దెనిమిది వందల తొంభై ఆరు నుంచి పంతొమ్మిది వందల పదిహేడు వరకు వారి విద్యాభ్యాసం, అక్కడి నుంచి మరో పది సంవత్సరాలు పంతొమ్మిది వందల ఇరవై ఏడు వరకు కూడా వారి తపోజీవితం, దాని తర్వాత ఇంకో ఇరవై ఏళ్ళు ఒక విజ్ఞాన శాస్త్రవేత్తగా వారు తమ సేవలను అందించారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు, ముప్పై మూడు నుంచి ముప్పై ఆరు వరకు, ముప్పై ఎనిమిది నుంచి నలభై ఏడు వరకు కూడా ప్రపంచ ప్రఖ్యాతి చెందిన విశ్వవిద్యాలయాల్లో వందల కొలది పరిశోధనలు చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, స్పెక్ట్రోస్కోపీ మీద, ఎక్స్ రేడియేషన్ మీద, బీటా రేడియేషన్ మీద, మ్యాగ్నెటిక్ ఎలక్ట్రో లెన్సెస్ మీద, అలాగే ఐసోటోప్స్ మీద, న్యూక్లియర్ ఫిజిక్స్ మీద. అసలు వారు హై వ్యాక్యువా అనేటువంటి హై వ్యాక్యూమ్ టెక్నాలజీ మీద ఒక గ్రంథం రాశారు. అసలు అది ఇండస్ట్రియల్ రెవల్యూషన్ తీసుకువచ్చింది. అది అమెరికాలో అప్పట్లో పబ్లిష్ అయింది. చిన్న విషయం కాదు ఒక భారతీయుడిగా ఇన్ని విజయాలు సాధించడం. వారు ఎన్నో నగరాల్లో ఎంతో మందితో కలిసి పరిశోధనలు చేశారు. బెర్లిన్, డ్రెస్డిన్, లివర్పూల్, మిచిగాన్, ఇలా ఎన్నో చోట్ల. అంతేకాదు, అసలు న్యూట్రాన్ని కనిపెట్టినటువంటి సర్ జేమ్స్ చాడ్విక్తో కలిసి వారి యొక్క ల్యాబొరేటరీలో న్యూక్లియర్ ఫిజిక్స్ మీద ఆయన ఎక్స్పెరిమెంట్స్ చేశారంటే వారి స్థాయి ఆలోచించండి. ఒకటి కాదు, బ్రిటిష్ లివర్పూల్ యూనివర్సిటీ నుంచి పిహెచ్డి పట్టా పొందారు. చెకోస్లోవేకియా ప్రాగ్ యూనివర్సిటీ నుంచి డిఎస్సి పట్టా పుచ్చుకున్నారు. లండన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫిజిక్స్ నుంచి ఫెలోషిప్ సాధించారు. ఎక్కడి లక్ష్మీ నరసింహరాజు గారు, ఎక్కడి స్వామి జ్ఞానానంద, ఎక్కడో నరసాపురం స్కూల్లో ఎస్ఎస్ఎల్సి పరీక్ష ఫెయిల్ అయినటువంటి వీరు ఇన్ని విజయాలు ఎలా సాధించారు? అది వారి యొక్క తపో ఫలితం. దాన్ని మొత్తానికి కూడా మానవాళికి ధారపోశారు. అది నేను ఇందాక మొదట్లో చెప్పింది మీకు నేను ఆరంభంలో. అటువంటి వీరు సరదాగా ఒక విషయం చెప్పేవారు. ఏమిటంటే, ఎవరైనా సైంటిస్టులు వచ్చినప్పుడు నా పూర్వ జీవితం నన్ను ఒక యోగిగా తెలుసుకుని ఆశ్చర్యపోతూ ఉండేవారు. అదే నన్ను సన్యాసులు కానీ యోగులు కానీ కలుసుకున్నప్పుడు నన్ను ఒక సైంటిస్ట్గా చూసి ఆశ్చర్యపోతూ ఉండేవారు. నిజానికి ఈ రెండిటి మధ్య పెద్ద తేడా లేదు. రెండిటి యొక్క ప్రధాన భూమిక ఒకటే, గ్రౌండ్ ఒకటే. రెండూ కూడా సగుణ నిర్గుణ వ్యక్తావ్యక్త స్వరూప ఆవిష్కరణలే చేస్తాయి. అట్లా రెండిటినీ కూడా సమన్వయం చేసుకుని మానవాళికి అంత అద్భుతమైన ఆవిష్కరణలు ఇచ్చారు స్వామి జ్ఞానానంద. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అప్పటి ప్రధానమంత్రి నెహ్రూ గారు ఆహ్వానిస్తే వారు స్వదేశానికి తిరిగి వచ్చి నేషనల్ ఫిజిక్స్ ల్యాబొరేటరీకి రెండు సంవత్సరాలు అధ్యక్షులుగా ఉన్నారు.
అంతేకాదు, అప్పటి అణుపితామహుడు హోమీ బాబాతో కలిసి ఎన్నో పరిశోధనలు చేశారు. ఒక రకంగా మన దేశం ఈ అటామిక్ పవర్గా మారడానికి, ఈ న్యూక్లియర్ ఫిజిక్స్లో ఇంత అభివృద్ధి చెందడానికి కూడా మూల కారణం స్వామి జ్ఞానానంద అని చెప్పక తప్పదు. దాని తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగులో వీరు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో న్యూక్లియర్ ఫిజిక్స్ డిపార్ట్మెంట్కి అధ్యక్షులుగా చేరారు. అసలు వీరితోనే అక్కడ ఆ డిపార్ట్మెంట్ స్టార్ట్ అయ్యింది. అట్లా పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు కూడా ఆంధ్ర విశ్వవిద్యాలయంలోనే వారు పనిచేసి రిటైర్ అయిపోయారు. ఇప్పటికీ కూడా వారి పేరు మీద అక్కడ మనం రీసెర్చ్ ల్యాబొరేటరీ చూడవచ్చు ఆంధ్ర యూనివర్సిటీలో. ఎంతో మంది శిష్యులను తీర్చిదిద్దారు. ఎన్నో ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ సమావేశాల్లో వారు ఎన్నో ఉపన్యాసాలను ఇచ్చారు. ఎన్నో అంతర్జాతీయ వేదికల మీద వారు ఎన్నో అద్భుతమైనటువంటి ఆవిష్కరణలకు సంబంధించిన ఉపన్యాసాలను ఇచ్చారు. విజ్ఞాన సంపదను పంచిపెట్టారు. అంతేకాదు, అసలు ఆంధ్ర విశ్వవిద్యాలయానికి అసలు ఇంటర్నేషనల్ లెవెల్లో ఎన్నో గుర్తింపులు తీసుకువచ్చారు. అసలు వీరు వైజ్ఞానిక పరంగా ఎన్నో అద్భుతమైనటువంటి గ్రంథాలు రాశారు. The elements of nuclear physics, the nuclear models, the concept of space, high vacuum నేను ఇందాక చెప్పాను, అలాగే ట్రాన్సెండెన్స్. ఇంకా చెప్పాలంటే అసలు వీరు వేదాంతపరమైనటువంటి రచనలు కూడా చేశారు. దార్శనిక మహాప్రవచనాలు, పూర్ణసూత్రాలు, అలాగే కవి కూడా, ప్రేమాంజలి, గ్లింప్సెస్. అసలు వీరిలో లేని కళంటూ లేదు. అలాగే వీరి దగ్గర ఎంతోమంది ఆ మంత్రదీక్షలు పొందారు. ముఖ్యంగా వీరి దగ్గర నలుగురు సన్యాస దీక్షలు తీసుకున్నారు. ఏనుగుల మహల్ ప్రణవానందులు, అసలు వారి జీవితం ఒక అద్భుతం. అలాగే పసివేదుల ప్రజ్ఞానందగిరి, అలాగే చినమిరం యోగీశ్వరానంద, కేశవదాసుపాలెం బ్రహ్మానందగిరి, ఇలా ఎంతో మందిని ఉద్ధరించారు ఆధ్యాత్మిక పరంగా, వైజ్ఞానిక పరంగా ఎంతో మందికి జ్ఞాన సంపదను పంచిపెట్టారు. ఇటువంటి వీరు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో తమ గురువు గారిని కోల్పోయారు, పూర్ణానందుల వారిని. అలాగే పంతొమ్మిది వందల యాభైలో వారి తండ్రి రామరాజు గారు కూడా గతించారు. ఆఖరికి వీరు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఒకటిన తుదిశ్వాస విడిచారు, ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి. అలా వీరు చేసిన సేవలు ఎన్నని చెప్పుకోగలం. అట్లా వారు పది సంవత్సరాల పాటు కఠినమైనటువంటి తపస్సు చేసి ఆ తపో ఫలితాన్ని ఈ లోకానికే కాకుండా తన మాతృభూమికి కూడా ధారపోశారు. అది వారు ఒక యోగిగా, ఒక సైంటిస్ట్గా చేసినటువంటి అపూర్వమైనటువంటి త్యాగం. అలాగే పంతొమ్మిది వందల ఎనభైలో వారి శ్రీమతి సోమావతమ్మ గారు కూడా కాలం చేశారు. నిజంగా ఆ తల్లికి కూడా మనం చేతులెత్తి నమస్కరించాలి. లేకపోతే ఇన్ని విజయాలు, ఇన్ని త్యాగాలు అంత తేలిగ్గా జరగవు. వీరి యొక్క దివ్య సమాధి భీమవరానికి నాలుగు కిలోమీటర్ల దూరంలోనున్న గొరగనమూడి గ్రామంలో ఉంది.
భీమవరం నుంచి పాలకొల్లు వెళ్లే రూట్లో హైవే పక్కనే ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. దాని లొకేషన్ వివరాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. అలాగే వీరికి సంబంధించిన ఒక వెబ్సైట్ ఉంది, సెయింట్ టు సైంటిస్ట్. ఆ Website link కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఆ వివరాలన్నీ చూడండి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ సత్సంగం మీకు నచ్చినట్లయితే పది మందికి షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ సత్సంగంలో పాల్గొన్న మీ అందరికీ నాకు కూడా ఆ స్వామి జ్ఞానానంద యొక్క ఆశీస్సులు, అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ మరొక అద్భుతమైనటువంటి సత్సంగంలో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు.